అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 17వ భాగం. నీ తలకాయ్, ఏం మాటలరా, విడిగా ఉండడమేంటి? ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో మొగుడు పెళ్ళాలు ఒకళ్ళు అమెరికాలో ఒకళ్ళు ఇండియాలో ఉంటున్నారట కదా. ఇంకా నయం కాదు, పాస్పోర్ట్లు వీసాలు తెల్లవాడి అనుమతులు అక్కర్లేకుండానే మీ అమ్మ దగ్గరికి ఎప్పుడు పడితే అప్పుడు రాగలుగుతాను. అందుకు సంతోషించు. వేణు నవ్వలేదు. ఈ వయసులో మిమ్మల్ని ఇద్దరినీ ఇలా ఉంచడం ధర్మం కాదు నాన్న. త్వరలోని ఈ సమస్య పరిష్కరిస్తాను. అమ్మ నీ దగ్గరికి పంపించేస్తాను. కృష్ణస్వామి కొంచెం కలవరపడ్డాడు. వేణు అసలే సెన్సిటివ్. వాడిలా ఆలోచిస్తే ఏ నిర్ణయం తీసుకుంటాడో అనిపించింది ఆయనకి. వేణు మనసులో ఏ భావం అయితే రాకూడదని ఇంతకాలం ప్రయత్నించాడో ఆ భావన రానే వచ్చింది. కొంచెం కలవరంగా అన్నాడాయన. నేను కూడా ఇక్కడికే వచ్చేస్తాన్రా. మా తాతను వదిలి ఇంక ఉండలేను. గుడి బాధ్యతలు రామస్వామికి అప్పగిస్తున్నాను. రామస్వామి కృష్ణస్వామికి దూరపు బంధువు. చిన్నప్పుడే అతనికి పోలియో వలన కాళ్ళు చచ్చుబడ్డాయి. కర్రలతో నడుస్తాడు. తండ్రి చిన్నప్పుడే పోవడంతో తల్లే నాలుగిళ్లలో వంటలు చేస్తూ రామస్వామిని పెంచి పెద్ద చేసి సంస్కృతం వేదాలు నేర్పించింది. అతను బ్రహ్మచారి. తల్లి పోయాక తనే చేతనైనట్టు వండుకుని తింటూ కాలక్షేపం చేస్తున్నాడు. అతని స్థితికి జాలిపడి కృష్ణస్వామి ఎక్కువగా గుళ్ళో వచ్చే ప్రసాదాలు ఇస్తూ వంట చేసుకునే అవసరం చాలా వరకు తగ్గిస్తుండేవాడు. ఆయన ఎప్పుడైతే తాను వేణు దగ్గరకు వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడో మనసులో గుడి బాధ్యత రామస్వామికి అప్పగించాలన్న ఆలోచన అంకురించింది. అందుకుగాను రామస్వామికి గుడి నియమాలు పద్ధతులు నేర్పిస్తున్నాడు. ప్రస్తుతం ఆయన్నే గుడిలో నిత్యపూజకు నియమించి వచ్చాడాయన. సంభాషణ మారుస్తూ అన్నాడాయన వేణుతో. ఇంతకీ మనమిలా హఠాత్తుగా బయలుదేరుతున్నాం, దర్శనం అవుతుందా? అందుకోసం ఏదన్నా ఏర్పాటు చేశావా? వేణు కొంచెం భారంగా నిట్టూర్చాడు. అదే స్వరంతో అన్నాడు. చేశాను నాన్న. నా స్నేహితుడు ఎండోమెంట్స్లో చేస్తున్నాడు. వాడి సాయంతో మనకి స్పెషల్ దర్శనం టికెట్లు కూడా బుక్ చేశాను. అర్ధరాత్రి 2ంటికి మనం స్నానాలు చేసి వెళ్ళిపోతే సుప్రభాత సేవ చూడొచ్చు. మంచి పని చేశావు అభినందించాడు కృష్ణస్వామి. వేణు, టైం అవుతుంది, క్యాబ్ బుక్ చేశావా? అడిగాడు చక్రవర్తి. ఆ చేసేశాను, వచ్చేస్తాడు. 4 అయిందా? టైం ఎంత అడిగాడు. ఇంకా 15 నిమిషాలుంది 4 అవడానికి. అలాగా, 4ంటికి రమ్మన్నాలే, వచ్చేస్తాడు. ఇప్పుడే వస్తానంటూ లోపలికి వెళ్ళాడు. ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ పనులు చేసుకుంటూ హడావిడిగా గడిపేటప్పటికీ క్యాబ్ రానే వచ్చింది. వేణు చక్రవర్తి సామాను క్యాబ్లోకి ఎక్కించారు. బాబునెత్తుకుని కృష్ణస్వామి, ఆయన వెనక తాయారమ్మ, మాధవి, నీలవేణి వచ్చి కారులో కూర్చున్నారు. వేణు తలుపులు తాళాలేసి చక్రవర్తితో వచ్చి వెనక సీట్లోకి వెళ్ళిపోయారు. కారు కదిలింది. కొండ మీదకి వెళ్ళేసరికి 10 అయింది. అప్పటికే బుక్ చేసిన కాటేజ్కి తీసుకెళ్లాడు వేణు అందర్నీ. 2 బెడ్రూమ్స్ ఉన్న స్పెషల్ కాటేజ్. ఒక రూంలో ఆడవాళ్లు, ఒక రూంలో మగవాళ్లు చకచకా తెమిలి రెడీ అయిపోయి రూముల్లోంచి బయటకు వచ్చేశారు. కాఫీలు తాగుదాం అంది తాయారమ్మ. ఆవిడకి తెల్లవారుజామునే కాఫీ తాగడం అలవాటు. 5ంటికే లేచి మొహం కడుక్కుని చిక్కటి పాలతో స్ట్రాంగ్ డికాషన్తో కాఫీ కలుపుకుని భర్తకిచ్చి తాను తాగాక కాని స్నానానికి వెళ్ళదావిడ.
ఆ అలవాటు పట్నం వచ్చినా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పటికే బాగా లేట్ అయింది. ఆవిడ ప్రాణం కాఫీ కాఫీ అని కొట్టుకుంటుంది. 10 దాటింది కదమ్మా, బ్రేక్ఫాస్ట్ చేసి ఒకేసారి కాఫీ తాగేద్దాం అన్నాడు వేణు. కాఫీ తాగితే గాని నేనేం తినలేనురా అందావిడ. సరే రండి అంటూ కొంచెం దూరంలో ఉన్న కాఫీ కొట్టు దగ్గరికి నడిచాడు. అందరూ వేణుని అనుసరించారు. బాయిలల్లో మరుగుతున్న డికాషన్, మరుగుతున్న పాలు, చక్కగా కడిగి ముగ్గేసిన పరిసరాలు, వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలుగుతున్న అగరబత్తీలు చక్కటి పరిమళాలు వెదజల్లుతుంటే ఆ వాతావరణం ఎంతో పవిత్రంగా మరెంతో ఆహ్లాదంగా అనిపించి వివసురాలై చూసింది నీలవేణి. ఎన్నడూ కలలో కూడా ఊహించనిది జరిగింది. ఆ ఏడుకొండల వాణ్ణి దర్శించుకోబోతుంది అతి త్వరలో. అదంతా బాబు వల్లనే. వాడి పట్ల మమతతో నిండిపోయిందామె మనసు. ఎక్కడ్నుంచి ఎక్కడికి పడేశావు తండ్రి నన్ను? ఆ అమ్మానాన్నలకు దూరం చేసి ఈ అమ్మానాన్నలను ఇచ్చావు. ఏమిటో నీ లీల. పెళ్లికాని తల్లిగా బతకమని ఈ బాబునిచ్చావు. ఏ తల్లి కని నాకు వరంగా ఇచ్చిందో ఆ తల్లికి నేను బతుకంతా కృతజ్ఞురాలిని నాయనా. నన్ను ఇలాగే ఈ వృద్ధ దంపతుల చల్లని నీడలో ఈ బాబు సేవలు చేసుకుంటూ బతకని, నాకింకేం వద్దు. వేణుబాబుగారు వేరే పెళ్లి చేసుకుంటే కూడా నేను ఈ బాబునివ్వను, నేనే పెంచుకుంటాను అనుకుంటూ చేతుల్లో ఉన్న బాబుని గుండెలకు హత్తుకుంది నీలవేణి. కాఫీ తాగు నీలవేణి. వేడివేడి కాఫీ గాజు గ్లాసు అందించింది మాధవి. బాబుని ఎడం చేత్తో గట్టిగా పొడుపుకుని కుడి చేత్తో గ్లాస్ అందుకుంది. వాణ్ణిలా ఇవ్వు, నేను తాగేశాను, నేను ఎత్తుకుంటాలే. మాధవి నీలవేణి చేతుల్లోంచి బాబును అందుకుంది. మాధవి వాడినెత్తుకుని అక్కడే ఉన్న రావి చెట్టు గట్టు మీద కూర్చుంది. చెట్టు మీద వాలిన పిట్టలను చూపిస్తూ, అదిగో చూసావా బర్డ్, అరెరే ఎగిరిపోతుంది నాన్న, పిలువు, హాయ్ బర్డ్, I'm Ritvik చెప్పు, నేను జేజీని చూడ్డానికి వచ్చాను, నా హెయిర్ జేజీకిచ్చి వెళ్తాను తెలుసా, చెప్పు నాన్న అంటూ కబుర్లు చెప్తున్న మాధవి దగ్గరికి ఏంటి తెగ కబుర్లు చెప్పేస్తున్నా వాడికి అంటూ వచ్చాడు చక్రవర్తి. మాధవి నవ్వుతూ కౌశికేడి అడిగింది. అడుగో నానమ్మ పాలు తాగిస్తుంది. తాయారమ్మ చేత్తో బుద్ధిగా పాలు తాగుతున్న కౌశిక్ని చూపించాడు. బాగుంది, ఆవిడకి అనుకోకుండా ఇద్దరు మనవాళ్లు దొరికారు, చెప్పలేనంత ఆనందంగా ఉన్నారావిడ అంది మాధవి. చక్రవర్తి అవునన్నట్టుగా తల ఊపాడు. అప్పుడే తిరుపతి నుంచి బయలుదేరిన బస్సు కొండ మీదకి చేరింది. భక్తులంతా గోవిందా గోవిందా అంటూ గోవిందనామాలు చదువుతున్నారు. కొండ మీదకి రాగానే అందరి మనసుల్లో ఏదో ఉద్వేగం, మరేదో ఆనందం. ప్రతి వ్యక్తికి ఆ కొండ మీదకి రాగానే అమ్మయ్య, నా ఇంటికి నేను వచ్చాను, నా గమ్యం నేను చేరుకున్నాను, ఇదే నా గమ్యం, ఇక్కడే నా జీవితం, ఈ ఏడుకొండల వాడి చరణాలే నా సర్వస్వం అనే భావన కలిగేలా చేయడమే ఆ తిరుమలలోని ప్రత్యేకత. అక్కడి వాతావరణం, ఆ గాలి, ఆ చెట్లు, పూలు, ఎక్కడ చూసినా వినిపించే హరినామ సంకీర్తన, బోడిగుండ్లతో కనిపించే భక్తుల సందడి, టీలు కాఫీలు పట్టుకుని తిరిగే కుర్రాళ్ళు, రాగి బాయిలర్లతో మరిగే పాలతో ఉండే టీ కొట్లు, రకరకాల వస్తువులు అమ్మే అంగళ్ళు, ఎక్కడ పడితే అక్కడ మేనువాల్చి విశ్రాంతి తీసుకునే భక్తులు, వసుదైక కుటుంబం అనే మాటకి అసలైన నిర్వచనంలా ఉండే తిరుమల.
అడుగడుగునా కనిపించే ఆధ్యాత్మికత. అర్చన బ్యాగ్ భుజాన వేసుకుని బస్సు దిగింది. ఎంతకాలమైంది ఈ కొండకి వచ్చి. తండ్రి, నన్నిలా ఒంటరిగా రప్పించావా? కుటుంబాలతో దిగుతున్న ప్రయాణికులను చూసి కొంచెం మనసు కలతగా అనిపించింది. ఒక్కసారి పరిసరాలను చూసి ముందుకు కదిలింది. వేణు అందర్నీ హోటల్ వైపు తీసుకెళ్లాడు. తండ్రి బయట ఏమీ తినడని తెలిసిన వేణు కృష్ణస్వామిని అడిగాడు. నాన్న, మీరేం తింటారు? పర్వాలేదురా, జీవితంలోనే మార్పులొచ్చాయి, అలవాట్లదేముంది. మీతోటే నేను. మీ అమ్మ మారింది కదా, నేను మారతాను, పదండి. వేణు మనసు కలుక్కుమంది. తనని తాను తమాయించుకుని హోటల్లోకి నడిచాడు. అక్కడ బ్రేక్ఫాస్ట్, కాఫీలు ముగించి అందరూ కలిసి కళ్యాణకట్ట దగ్గరకు బయలుదేరారు. అక్కడ కూడా జనం క్యూలో ఉన్నారు. లైన్లో నుంచోవాలమ్మా, నేను చక్రవర్తి నిలబడతాం, మీరంతా కాటేజ్కి వెళ్తారా? అడిగాడు వేణు తల్లిని. ఆవిడ భర్త వైపు చూసింది. ఎందుకులేరా, కాసేపు నిలబడితే అయిపోతుంది, వెళ్ళి మాత్రం ఏం చేస్తాం, కానీ అందరం నిలబడదాం అన్నాడాయన. మగవాళ్ళు క్యూలో నిలబడితే ఆడవాళ్లు అక్కడే కొంచెం దూరంలో ఉన్న చెట్టు కింద పిల్లల్ని పెట్టుకుని కూర్చున్నారు. క్యూ త్వరగానే అయిపోయి వీళ్ల వంతు వచ్చింది. పిల్లల్ని ఎత్తుకుని వెళ్లారు అందరూ. రిత్విక్కి మొదటి 3 కత్తెర్లు చక్రవర్తి వేశాడు. వీడికి భలే దొరికాడు మేనమావ నవ్వుతూ బాబు బుగ్గ సున్నితంగా లాగి వదిలాడు వేణు. కౌశిక్ వచ్చిరాని మాటలతో వచ్చి తాను బాబు జుట్టు కట్ చేస్తానని మారం చేయసాగాడు. ఎంత నచ్చ చెప్పినా వినకపోవడంతో వాడి చెయ్యి పట్టుకుని 2 కత్తెలు వేయించాడు చక్రవర్తి. బాబు అసలు ఏడవకుండా పూర్తిగా గుండు చేయించుకోవడం అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. బాబోయ్, వీడెంత గట్టివాడు అంది మాధవి. వాడికి తమాషాగా వింతగా ఉంది, ఎంజాయ్ చేస్తున్నాడు నవ్వాడు చక్రవర్తి. వేణు ఒళ్ళో కూర్చుని బుద్ధిగా జుట్టు కట్ చేయించుకుంటున్న బాబును చూస్తూ మురిసిపోతున్న వేణుని తాయారమ్మ, కృష్ణస్వామి చిరునవ్వుతో చూస్తుండిపోయారు. బోడిగుండుతో, బోసినవ్వుతో, చొక్కా నిండా వెంట్రుకలతో వేణు చంకలో ఉన్న బాబును చూస్తుంటే నీలవేణికి ఎలాగో అనిపించింది. అయ్యో, బాబు అందమంతా ఆ జుట్టులోనే ఉండేది, మళ్ళీ ఎప్పటికంత జుట్టు వస్తుందో దిగులుగా అనుకుంది. చక్రవర్తి కౌశిక్ని కూడా తీసుకెళ్లి గుండు చేయించేశాడు. అప్పటి వరకు ఒత్తైన జుట్టుతో ముద్దుగా కనిపించిన పిల్లలిద్దరూ గుండ్లతో కనిపించడంతో మాధవికి కూడా దిగులుగా అనిపించింది. గట్టిగా ఆ మాట అంటే తాయారమ్మ, కృష్ణస్వామి తప్పకుండా కేకలేస్తారు. అందుకే నోరు మూసుకుని ఉండిపోయింది. వీళ్ళిద్దరినీ తీసుకుని మీరిద్దరూ కోనేటిలో స్నానం చేసి రండి అంది తాయారమ్మ కొడుకుని చక్రవర్తిని ఉద్దేశించి. మాధవి కంగారుగా అంది, వద్దొద్దు, చాదస్తం పడకండి, ఈ కోనేట్లో చేయించకూడదు, పసిపిల్లలకి ఏవన్నా ఇన్ఫెక్షన్ వచ్చేటట్లయితే త్వరగా వచ్చేస్తుంది. మరెలా, స్నానాలు చేయాలిగా అందావిడ. రూంలో చేస్తారులేండి, ఇవాళ మనకి దర్శనం ఎలాగూ లేదు. అవునమ్మా, ఇక్కడ వద్దు, రూమ్కి వెళ్ళి చేయిస్తాలే అన్నాడు వేణు. ఆవిడకి అర్థమైంది మాధవి ఎందుకు వద్దంటుందో. అందుకే నెమ్మదిగా అంది, పదండి, పిల్లల్ని తీసుకుని కాటేజ్కి వెళ్ళి స్నానాలు చేయిద్దాం. ఇవాటికి మనం దర్శనానికి వెళ్ళలేం కాబట్టి స్నానాలు భోజనాలు చేశాక అలా పాపనాశనం, ఆకాశగంగ అవి చూసొద్దాం అన్నాడు వేణు. అందరూ ఆ ప్రపోజల్ అంగీకరించారు. తర్వాత అందరూ తిరిగి కాటేజ్కి బయలుదేరారు. అర్చన రూమ్కొచ్చింది. సింగిల్ కాట్, ఒక టేబుల్, కుర్చీ. నిత్యం వచ్చిపోయే యాత్రికులతో కిక్కిరిసి ఉండే పుణ్యస్థలాల్లో ఈ మాత్రం బస దొరకడం అదృష్టమే అనిపించింది ఆమెకి.
బ్యాగ్లోంచి బ్రష్ పేస్ట్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. బ్రషింగ్ అయ్యేటప్పటికి రూమ్ బయట కాఫీ కాఫీ అని అరుపు వినిపించింది. తలుపు తీసి బయటకొచ్చేటప్పటికి ఇద్దరు కుర్రాళ్లు ఫ్లాస్క్లో కాఫీ తీసుకుని రూమ్లన్నీ తిరుగుతూ సప్లై చేస్తున్నారు. కాఫీ కుర్రాడిని పిలిచి 2 ప్లాస్టిక్ గ్లాసుల్లో కాఫీ తీసుకుని అతనికి డబ్బులిచ్చి పంపించేసింది. కిటికీలోంచి బయటకు చూస్తూ కాఫీ తాగసాగింది. దేవుడి దయ వల్ల ఏ ఇబ్బంది లేకుండా దర్శనం అయిపోతే బాగుండు. రేపు ఉదయం కిందకెళ్ళి అమ్మవారిని దర్శించుకుని రేపు రాత్రి బస్సుకి వెళ్ళిపోవచ్చు. లేదంటే 2 రాత్రులు ఉండిపోవాల్సి వస్తుంది. తన కంకణం కూడా వేయించుకోలేదు. ఏదన్నా దర్శనానికి టికెట్ తీసుకుంటే ఏం దర్శనాలుంటాయో కూడా తెలియదు. ఎప్పుడో వచ్చింది తిరుమలకి. అందరూ పెళ్ళవగానే స్వామి దీవెనల కోసం తిరుమల రావడం సాంప్రదాయం. తన పెళ్లికి ఓ సాంప్రదాయం కూడానా? నిట్టూర్చింది అర్చన. కాఫీ తాగడం పూర్తి చేసి స్నానానికి వెళ్ళిపోయింది. పట్టుచీర కట్టుకుని తడి జుట్టుకి క్లిప్ పెట్టి వదిలేసింది. సెల్ ఫోన్, చెప్పులు రూంలోనే వదిలేసింది. దర్శనమయ్యాక మళ్ళీ చెప్పులు తీసుకోవడానికి వెళ్ళడం ఇంకా పెద్ద పని అనిపించింది. ప్రసాదం వేసుకోవడానికి ఒక క్యారీ బ్యాగ్ చక్కగా మడతపెట్టి పర్సులో పెట్టుకుంది. పర్సులో కొంచెం చిల్లర, మరికొంత కరెన్సీ పెట్టుకుని రూమ్ తాళం వేసి బయటికి వచ్చింది. కౌంటర్లో తాళం చెవి ఇచ్చి మెట్లు దిగి బయటికి వచ్చింది. టీ కుర్రాళ్ళు, కాఫీల వాళ్ళు క్యారేజీలు, ప్లాస్టిక్ గ్లాసులు పట్టుకుని కాఫీ, టీ అంటూ అరుస్తూ తిరుగుతున్నారు. ఏ ఏర్పాట్లు లేకుండా దర్శనానికి వెళ్తున్నాను, క్యూలో ఎంత టైం పడుతుందో అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. నడిచినంత మేర క్యూ కాంప్లెక్స్లు జనంతో నిండి ఉన్నాయి. ఆడా మగ, పిల్లా పెద్ద, పిచ్చి జనం. ఏమిటో ఈ స్వామివారి మహిమ. దేవుడు లేడు అనేవాళ్లు కూడా జీవితంలో ఒక్కసారైనా తిరుమల కొండకి వచ్చి స్వామిని దర్శించుకోకుండా ఉండరు. ఎక్కడి నుంచి ఎక్కడిదాకా ఉందో అర్థం కానట్టు చాలా గజిబిజిగా అనిపించింది. ఏం చేయాలో తోచలేదు అర్చనకి. అలా అందర్నీ చూస్తూ నడుస్తూ వెళ్ళసాగింది. ఎప్పుడో అమ్మానాన్నలతో కలిసి ఇంటర్ పాస్ అయ్యాక వచ్చింది. తనకసలు ఇక్కడ ఏమీ తెలియదు. ఎవరన్నా తోడుంటే బాగుండేది నిట్టూర్చింది. అమ్మా నాన్న ఈ జీవితంలో ఇంకా వాళ్ళని చూడలేనేమో. ఎక్కడికెళ్లారో? అన్నయ్యకి నాన్నకి తన మీద అభిమానం జాలి లేకపోవచ్చు. అమ్మకు కూడా లేదా? తను చచ్చిందో బతికిందో కూడా తెలుసుకోవడానికి మనస్కరించలేదా వాళ్ళకి? అర్చన కళ్ళు చెమర్చాయి. నీళ్లు నిండిన కళ్ళకి పరిసరాలు మసగ్గా కనిపిస్తుంటే కళ్ళు తుడుచుకుంది. అర్చన! ఉలిక్కిపడింది అర్చన. చివ్వున వెనక్కి తిరిగింది. నీలిమ! నువ్వా? ఆశ్చర్యంగా చూసింది. అంత ఆశ్చర్యపోతావేం అర్చన? నేను తిరుపతి రాకూడదా? చిరునవ్వుతో అడిగింది నీలిమ. అర్చన మాట్లాడలేదు. ఈ నీలిమ ప్రాణ స్నేహితురాలు ఒకప్పుడు. కానీ ఈనాడు తన బద్ధశత్రువు. ఏ మొహం పెట్టుకుని పలకరిస్తుంది? పక్కనే ఆమె భర్త కాబోలు 3 ఏళ్ల పాపనెత్తుకుని నిలబడి ఉన్నాడు. బానే ఉన్నాడు. ఎందుకు కనిపించింది ఈమె? తనకసలు మాట్లాడాలన్న ఆసక్తే లేదు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆనాటి స్నేహితుల్ని కానీ క్లాస్మేట్స్ని కానీ ఎవరినీ కలవాలని లేదు. ఎందుకిలా జరిగింది? స్వామి దర్శనం కోసం వెళ్తుంటే ఏదో అపశృతిలా అనిపించింది అర్చనకి. మా వారు అర్చన, ఇది నా కూతురు యువకుణ్ణి పరిచయం చేసింది. హలో పలకరింపుగా నవ్వాడు. హలో బలవంతంగా నవ్వింది అర్చన. ఒక్కదానివే వచ్చావా అర్చన?
అర్చన ఏం మాట్లాడలేదు. కదలకుండా క్యూలో ఉన్న జనాన్ని చూస్తూ ఉండిపోయింది. మా దర్శనం అయిపోయింది. ఎర్లీగా వెళ్ళి క్యూలో నిలబడ్డాం. పైగా ముందే కంకణాలు వేయించుకున్నాం కదా. ఇప్పుడే బయటకు వస్తున్నాం. నీకేదైనా స్పెషల్ టికెట్ ఉందా? లేదన్నట్టు తల ఊపింది అర్చన. అరే అలా ఎలా వచ్చావు? తిరుపతికి ప్రీ ప్లాన్ లేకుండా వస్తారా ఎవరైనా? నువ్వన్నీ ఇలాగే చేస్తావు. సర్లే, మా దగ్గర ఒక అర్చనాంతర దర్శనం టికెట్ ఉంది. రేపు ఉదయం మాతో వద్దుగాన్లే. ఇప్పుడు నీ వల్ల కాదు, ఆ క్యూలో నువ్వు నిలబడలేవు అంటూ భర్తతో, మీ అమ్మగారి టికెట్ వేస్ట్గా ఉంది కదా, తన్ని తీసుకెళ్దాం. ఓఎస్, దానికేం, జేబులోంచి టికెట్ తీసి చూపించాడు. ఎందుకులే నీలిమ, ఇప్పుడు ట్రై చేస్తాను. అంతగా దర్శనం అవ్వకపోతే రేపు మీతో వస్తాను. అయినా మీరెక్కడో నేనెక్కడో, రేపు కలవడం ఎలాగా అంది అర్చన మొహమాటంగా. టైం ఎందుకు వేస్ట్ చేయడం, రేపు హాయిగా దర్శనం చేసుకోవచ్చు. మేము రామ్ బగీచాలో దిగాం. నువ్వెక్కడ దిగావు? అర్చనకి పచ్చి వెలక్కాయ గొంతులో దిగినట్టు అయింది. తను అక్కడే కదా. దేవుడా, ఏమిటి పరీక్ష? నేను అక్కడే, నీరసంగా అంది. అరే అలాగా, ఇంకేం ప్రాబ్లమే లేదు. రేపు వెళ్దాంలే. బాగా నీరసంగా అనిపిస్తున్నావు. బ్రేక్ఫాస్ట్ చేశావా? అయినా లంచ్ టైం అయింది. పద, మాతో కలిసి లంచ్ చేద్దువుగాని. వద్దొద్దు, నాకు ఆకల్లేదు. నేను ఊరికే అలా వెళ్ళి రూమ్కి వెళ్తాలే, మీరు వెళ్ళండి, గాబరాగా అంది అర్చన. ఏంటి దర్శనం తర్వాత చేద్దామనా? తిరుపతిలో అలాంటి సెంటిమెంట్స్ ఓన్లీ సుప్రభాత సేవకో, పవలింపు సేవకో, తోమాల సేవకో. ఇలా మిట్ట మధ్యాహ్నం దర్శనానికి వెళ్తూ భోజనం చేయకుండా వెళ్తే కళ్ళు తిరిగి పడిపోతావు. పద, కలిసి భోంచేద్దాం. వద్దులే నీలిమ, నేను వెళ్తాను. నీలిమ భర్తను చూస్తూ, మీరు నడుస్తుండండి, మేం వస్తామంది. పాపనెత్తుకుని అతను ముందుకెళ్ళిపోయాడు. నీలిమ అర్చన చేయి పట్టుకుని నడిపిస్తూ అంది. నాకు తెలుసు అర్చన, నా మీద నీకు పీకల దాకా కోపంగా ఉంది. I can understand. కానీ అర్చన, ఒక సాధారణ మధ్యతరగతి అమ్మాయికి నీకున్నంత ధైర్యం సాహసం ఉంటాయా? ఇంట్లో వాళ్ళందరినీ కాదని ఏమన్నా చేయగలమా? అర్చన మాట్లాడలేదు. నీలిమ చేతుల్లో ఉన్న తన చెయ్యి ఇబ్బందిగా కదిలింది. అర్చన, నీకు నేను సారీ చెప్పాలనుకోవడం లేదు. కానీ నా పరిస్థితి అర్థం చేసుకోమని మాత్రం కోరుతున్నాను. నిన్ను నేనేం అనలేదే, అర్చన అంది. అవునులే, అది సరే, నువ్వెక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఆ మధ్య మీ మావగారు, మీ ఆయన నిన్ను వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చి వెళ్ళారు.